యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటించను, ఏల నిర్లక్ష్యము లేచి రారమ్ము ఓ క్రైస్తవ అనే ఒక పాత పాటను ప్రతి వారం కూడా ఒక్కొక్క ప్రత్యేకమైన పాట. ఇవన్నీ కూడా ఈ చాలామంది మర్చిపోయినటువంటి పాటలు ఇవి. మరి దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క పాటల పుస్తకంలో దేవుడు ఇచ్చిన ఈ పాటను బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. మీరు మాతో కలిసి పాడండి. చాలామంది పాటల ద్వారా విని ఎంతో మరి ఉత్సాహంతో దేవుని స్తుతిస్తున్నారు. చాలామంది వారి యొక్క ఫోన్ కాల్స్ ద్వారా ఈ లైవ్ ప్రోగ్రాం పాల్గొంటున్నారు. కాబట్టి ఈ యొక్క పాట పాటను మనము నేర్చుకుందాం. చాలామంది ఈ రోజుల్లో ఈ పాట మరి తెలియకపోవచ్చు, వినకపోవచ్చు, కానీ దీనిలో దేవుని యొక్క వాక్యము నిగూఢమై ఉంది. ఆది అపోస్తులు చేసిన పరిచర్యను మరి భక్తులు చాలా గొప్పగా రాయడం జరిగింది. పాటను మనం పాడుకుందాం. యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటించను, ఎలా నిర్లక్ష్యము లేచిరారమ్ము ఓ క్రైస్తవా. యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటించను, ఎలా నిర్లక్ష్యము లేచిరారమ్ము ఓ క్రైస్తవా. అపోస్తులు శిష్యులు అపనిందలు హింసలు, అపోస్తులు శిష్యులు అపనిందలు హింసలు అన్నిటి భరించిరి, ఆత్మలను రక్షించిరి. అన్నిటి భరించిరి, ఆత్మలను రక్షించిరి. యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటించను, ఎలా నిర్లక్ష్యము లేచిరారమ్ము క్రైస్తవా.
అగ్నికి ఆహుతి అయి అసువుల నర్పించిరి. అగ్నికి ఆహుతి అయి అసువుల నర్పించిరి. ఆరాని నరకాగ్నికి దూరంబుగా నుండిరి. ఆరాని నరకాగ్నికి దూరంబుగా నుండిరి. యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటించను ఏల నిర్లక్ష్యము, లేచిరారమ్ము ఓ క్రైస్తవా. కోతెంతో విస్తారము, కోసేటి వారెవ్వరు? కోతెంతో విస్తారము, కోసేటి వారెవ్వరు? కొంతైనా చేయంగను కోరిక కలిగుండుము. కొంతైనా చేయంగను కోరిక కలిగుండుము. యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటించను ఏల నిర్లక్ష్యము, లేచిరారమ్ము ఓ క్రైస్తవా. యేది నీ సాక్ష్యము, యేది నీ త్యాగము, యేసు వార్తను చాటింపను ఏల నిర్లక్ష్యము, లేచిరారమ్ము ఓ క్రైస్తవా. హల్లెలూయా.